Welcome to DRUSHYAM NEWS. Kotagiri మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా సెక్రటరీ ఎంఏ వాహిద్ హుసేన్, విలేజ్ అధ్యక్షుడు ఆనంద్, మాజీ ఎంపీటీసీ సలీం మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వారికి ఎన్ఆర్ఈజీఎస్ కింద నలభై లక్షల నిధులు రావటం, ఆ నిధులు ఇతర పార్టీ నుండి వచ్చిన వారికి నిధులను అంటగట్టడం ఎంతవరకు సమంజసమని జిల్లా కాంగ్రెస్ సెక్రటరీ వాహిద్ హుస్సేన్ తెలిపారు. గత కాలం నుండి కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ జెండాను మోస్తూ కాంగ్రెస్ కార్యక్రమాలను చేపడుతూ ప్రజల్లోకి తీసుకువెళ్తూ ఉంటే అలాంటి కార్యకర్తలకు గుర్తింపు లేకుండా ఉండి బీఆర్ఎస్ పార్టీ నుండి వచ్చిన వారికి నిధులు ఇవ్వటం ఎంతవరకు కరెక్ట్ అన్నారు. నిధులు వచ్చినప్పుడు ఎండీఓ తీర్మానం చేసినప్పుడు నాయకులకు కార్యకర్తలకు ఇంటిమేషన్ ఇచ్చి తీర్మానం చేయాలని మాజీ ఎంపీటీసీ సలీం ఒక ప్రకటనలో తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా secretary M A Wahid Hussain, village Congress party అధ్యక్షుడు ఎం ఆనంద్, మాజీ ఎంపీటీసీ సలీం, సాయిరెడ్డి, ఆయుబ్ సుల్తాన్, బలరా భూమయ్య తదితరులు పాల్గొన్నారు. దృశ్యం న్యూస్ ప్రతినిధి శేఖర్, కోటగిరి మండలం.
वो भी किलो ऑफिस करे बोलते।
कोटगिर में चालीस लाख का सीसी रोड वर्क आया एनआरजीएस का। वो वर्क को हम आज एमडी साहब से मिले, एमडी साहब से पूछे कि आप तीर्मानम दिए, तो एमडी साहब बताए कि हम तीर्मानम नहीं दिए, तीर्मानम दे के उसको डिलीट कर दिए। और जो काम कर रहे पोचाराम श्रीनिवास रेड्डी साहब एमएलए, उनके साथ जो कार्यकर्ता है उन्होंने काम कर रहे। हम दस साल से झंडा ढो रहे, झंडे लेके फिर रहे, कांग्रेस पार्टी को वोट डालाए, एमपी साहब को जीताए, एमपी साहब को मेजॉरिटी दिए। कांग्रेस पार्टी के हर वो प्रोग्राम में हम लोग शामिल होने वाले हैं। और ये आजकल नए जो लोग आके इधर उधर से वो लोग आके काम कर रहे हैं और हम मुंह देखते बैठना। हम रोज़ जो छोटे मोटे मुर्गा में जो भी होते हम लोग महीने में दो चार मरतबा करते रहते। और हमारे कॉन्स्टिट्यूंसी के बांसवाड़ा कॉन्स्टिट्यूंसी को एनगो रविंदर रेड्डी साहब इंचार्ज है। इंचार्ज साहब से हमारा मुतालिबा है कि हमको आ, वो हमारे बड़े लीडर है, उन्होंने किसको बोलते, कहाँ पर बोलते, बोल के हमारा ये आ, हम लोगों को भी ये वर्क दिलाए तो बहुत मेहरबानी होती। और हमारे स्टेट के तेलंगाना सीएम रेवंत रेड्डी साहब से मेरी अदबन गुजारिश है, वो आज निज़ामाबाद आए हुए हैं। हम हमारा इस हमारा जो मैसेज है उन तक भी पहुंचना, इसलिए कि सीएम साहब हम हम लोग जो आपके पीछे पद यात्रा में फिरे, हर यात्रा में फिरे, जो बगैर आए सो लोग कल आज आके ये लोग जो काम कर रहे, ये काम नामुनासिब है, हम ऐसे इसको नहीं समझते। और आप लोग तमाम लोग मिलके, हम मैं रविंदर रेड्डी साहब, एनगो एनगो रविंदर रेड्डी साहब जो इंचार्ज है बांसवाड़ा कॉन्स्टिट्यूंसी के, उनसे मैं मुतालिबा करता हूँ वो हमारा यहाँ पर बैठकर काम कराए और हमको ये रोड़ा बगैर अनुमति के जो रोड़ा डाले गए, ये रोडों को एम डी साहब भी बोल दिया कोई अनुमति नहीं है।
మండల్ కోటగిరి విలేజ్లో మన స్పెషల్ ఆఫీసర్ ఎండిఓ గారి దగ్గర వచ్చాం. కోటగిరిలో నలభై లక్షలది నిధులు వచ్చింది ఎన్ఆర్జిఎస్ది. ఏదైతే నిధులు వచ్చింది సీనియర్ ఏవైతే కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారో, ఎవరైతే ఇరవై సంవత్సరం ముప్పై సంవత్సరం నుంచి జెండా జెండాలు మోసినారు వాళ్ళకి కాకుండా నిన్న మొన్న నిన్న మొన్న పార్టీలో వచ్చిన వాళ్ళకే వాళ్ళు వాళ్ళు వర్క్ చేస్తున్నారు.
గుడి కాడ
మరి ఈ పాత కార్యకర్త ఏదైతే కాంగ్రెస్ పార్టీ జెండా మోసిర్రు వాళ్ళకి ఇంతగానో అన్యాయం జరుగుతూ ఉంది కాంగ్రెస్ పార్టీలో.
గుడి కాడ ఉన్నారు.
ఇది కాంగ్రెస్ పార్టీకి నష్టమవుతుంది. కాబట్టి ఎవరైతే ఉన్నారో పెద్ద మనుషులు వాళ్ళు సీనియరు జూనియర్ కార్య కార్యకర్త కూర్చోబెట్టేసి ఎవరెక్కడ పని చేయాలనేసి వాళ్ళు నిర్ణయించుకోవాలా. కానీ అలా కాకుండా ఎవరైతే వచ్చారు పోచారం శ్రీనివాసరెడ్డి సార్ ఎమ్మడి వచ్చిర్రు కార్యకర్తలకే పని ఇస్తున్నారు. కానీ ఎవరైతే సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి కాకుండా కొత్త వాళ్ళకి ఇస్తున్నారు. కానీ ఇది కాంగ్రెస్ పార్టీ నష్టం జరుగుతుంది. కాబట్టి ఇది మన Telangana state president Mahesh Goud గారు దానిపైన
Are are రాజు రాజు రాజు
స సదరుసుకోవాలి అని మేము ఇక్కడ కోరుతున్నాం. కోటగిరి మండల్
మా గుడి కంటే
కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు కోరుతున్నాము.
ఆఫీస్కి వచ్చిన నేను విలేజ్ అధ్యక్షుడిని, మండల అధ్యక్షుడు, ఎంపీటీ సాబులు, ఎంఏ ఎంపీలు, ఎంపీపీలు, ఓల్వీఎం నాకు చెప్పలేదు. సిసి రోడ్లు వచ్చినాయి. సిసి రోడ్లు వచ్చిన తర్వాత కూడా వచ్చినాయని నాకు చెప్పలేదు. ఒక సార్ వస్తున్నాడు, ఆవ్ జావ్ అని అంతే అన్నారు. కానీ ఈరోజు పోచారం శ్రీనివాసరెడ్డి వచ్చిండు. వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా నాకు ఫోన్ చేయలేదు. అలా ఎందుకంటే సీసీ రోడ్లు వచ్చినాయి, ఇప్పుడు కొత్తగా వచ్చిండ్రు అందరూ. మేము అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీకి పట్టుకుని ఉన్నాం, అందరు ఎంబడి తిరిగినాము, తిరగలేదని కాదు. మన ఎమ్మెల్యే గెలిపించినాము, ఎంపీ గెలిపించినాము, ఇప్పటి వరకు ఏమి ఇయ్యలేదు అసలు. ఒక ఎంపీ ఒక సీసీ రోడ్ అన్న ఇస్తారు అని ఆశపడి మేము ఇప్పటిదాకా మేము ఎవరికి అడగలేదు. సార్ కూడా అడగలేదు, పోచారం అడుగు అడగలేదు, మేము ఎవరికి అడగలేదు. ఈ కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు రోడ్లు, పాత వాళ్ళందరూ ఎటు పోవాలి? జెండా మోసిన వాళ్ళు ఇప్పటి వరకు జెండా మోసిన జెండా మోసిన వాళ్ళకు ఎవరికి ఏం లేదు. ఈ కొత్తగా వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఇస్తున్నారు. ఇది నిర్ణయం తీసుకొని సార్ కూడా నిర్ణయం తీసుకొని అందరికి కూర్చుని పెట్టి ఈ చర్య చేయాలని, ఆపేయాలని అప్పటి వరకు సీసీ రోడ్ అని చెప్తున్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.